బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. ఎన్నికల నగారా మోగింది. దేశవ్యాప్తంగా ఎన్నికలకు కావాల్సినటువంటి కసరత్తు కూడా మొదలైంది. మొదటి దశ నోటిఫికేషన్ కూడా వచ్చేసింది. ఇక ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీకి ఎన్నికలు జరుగుతున్నటువంటి తరుణంలో ఆసక్తికరమైనటువంటి పొత్తులు, అలానే రాజకీయంలో ఆసక్తికరమైనటువంటి మలుపులు చోటు చేసుకుంటున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలపైన ఎలాంటి ఆసక్తి ఉందో కడప లోక్సభ స్థానానికి సంబంధించిన ఎన్నికలపైన కూడా అంతే ఆసక్తి నెలకొంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఎన్డీఏ పక్షం నుంచి ఎవరు పోటీ చేస్తారనేటువంటి ఆసక్తి కంటే కూడా కాంగ్రెస్ నుంచి బరిలోకి దిగబోతోంది ఎవరు అనేటువంటి ప్రశ్నకి సమాధానం దొరుకుతుంది. వైఎస్ షర్మిల కడప లోక్సభ బరిలో దిగబోతున్నటువంటి సంకేతాలు చాలా స్పష్టంగా గత వారం రోజులుగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఫైనల్గా షర్మిల కడప లోక్సభ బరిలో దిగడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా కనిపిస్తున్నటువంటి వాతావరణం. అసలు ఎక్కడ మాట్లాడారు, ఏం మాట్లాడారు, ఏ విధంగా జరిగింది ఈ పరిణామం అనేది ఒకసారి మనం విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. విజయవాడ ఆంధ్రరత్న భవన్ కాంగ్రెస్ పార్టీ హెడ్ ఆఫీస్లో ఈరోజు ఒక మీటింగ్ జరిగింది. కడప జిల్లాకు చెందినటువంటి కాంగ్రెస్ నాయకులు అందరితో వైఎస్ షర్మిల పీసీసీ చీఫ్ హోదాలో సమీక్ష నిర్వహించారు. లోక్సభ ఎన్నికల బరిలో దిగాలనేటువంటి చర్చల నేపథ్యంలో కడప జిల్లాకు చెందినటువంటి నేతల అభిప్రాయాల్ని షర్మిల తీసుకునేటువంటి ప్రయత్నం చేశారు. అలానే పీసీసీకి సంబంధించినటువంటి కీలక నేతల సమక్షంలో జరిగినటువంటి ఈ సమావేశంలో ఆసక్తికరమైనటువంటి పరిణామాలు జరిగాయి. అవేంటో ఒకసారి దృశ్యరూపకంగా చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది వైఎస్ షర్మిల నిర్వహించినటువంటి సమావేశం. ఈ సమావేశానికి సంబంధించినటువంటి కార్యక్రమంలో తులసిరెడ్డి, అలానే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి గౌతమ్, ఇతర నేతలు పాల్గొన్నటువంటి పరిస్థితి. కడప జిల్లా నాయకులు కూడా ఇందులో ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ఒకే ఒక్క ప్రశ్న సంధించారు. కడప జిల్లా లోక్సభ స్థానం, ముఖ్యంగా కడప లోక్సభ స్థానానికి సంబంధించి వైఎస్ షర్మిల బరిలో దిగితే ఎలా ఉంటుంది అనేటువంటి అంశం పైన నాయకులందరూ ఒక్కొక్కరుగా చేతులు ఎత్తుతున్నటువంటి పరిస్థితి. కడప లోక్సభ స్థానాన్ని గెలవాలంటే వైఎస్ ఫ్యామిలీ నుంచే అభ్యర్థి నిలబడాలనేటువంటి వాదనని కడప జిల్లా కాంగ్రెస్ పార్టీ నేతలు బలంగా వినిపించారు. అదే క్రమంలో అందరూ ఎంతమంది మెజారిటీ సభ్యులు ఉంటారా, ఎంతమంది ఈ దీనికి సుముఖత వ్యక్తం చేస్తారనేటువంటి అంశంలో భాగంగానే షర్మిల అడిగిన ప్రశ్నలకి చేతులెత్తి ఆల్మోస్ట్ అందరూ కూడా వైఎస్ షర్మిల అభ్యర్థిత్వాన్ని సమర్థించినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ నేపథ్యంలోనే కడప లోక్సభ స్థానం నుంచి షర్మిల పోటీ చేయడం ఖరారు అనేటువంటి సంకేతాలు కాంగ్రెస్ పార్టీ వర్గాల నుంచి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గత ఎన్నికల్లో అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో జరిగినటువంటి పరిణామాలు వైఎస్ వివేకానంద రెడ్డి వైఎస్ఆర్సీపీ తరఫున బరిలో నిలవాలనేటువంటి ఆలోచన చేయడం, తనకు సీటు రాకపోతే షర్మిలకి ఆ అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయాలనేటువంటి ప్రతిపాదన చేసినటువంటి నేపథ్యంలోనే వివేకానంద రెడ్డి హత్య జరిగిందనేటువంటి ప్రచారం జరుగుతుండడం, ఆ హత్య కేసులో ప్రధాన ముద్దాయిగా పేర్కొంటూ వైఎస్ అవినాష్ రెడ్డి పేరుని పదే పదే వైఎస్ కుటుంబం నుంచి ముఖ్యంగా సునీత వంటి వారు ప్రతి చెప్తున్నటువంటి నేపథ్యంలో షర్మిల లేదా సునీత కడప లోక్సభ స్థానం బరిలో దిగుతారనేటువంటి ప్రచారం జరిగింది. తాజాగా జరిగినటువంటి పరిణామాలు కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ ఆదేశాల మేరకు కడప లోక్సభ స్థానం నుంచి పోటీ చేయడానికి కావాల్సినటువంటి క్లియరెన్స్ని వైఎస్ షర్మిల పూర్తి చేస్తున్నట్టుగా సంకేతాలు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే అభిప్రాయ సేకరణ కార్యక్రమం కడప జిల్లా నేతలందరితో కూడా వైఎస్ షర్మిల నిర్వహించారు. ఆ క్రమంలోనే వీరంతా కూడా షర్మిల అభ్యర్థిత్వానికి మద్దతుగా మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. ఇక ఇతర రాజకీయ పార్టీలు వైఎస్ అవినాష్ రెడ్డి అభ్యర్థిత్వాన్ని ఇప్పటికే వైఎస్ వైఎస్ఆర్సీపీ అధికారికంగా అనౌన్స్ చేసింది. ఇతర రాజకీయ పార్టీలు ఇక్కడ ఎవరిని బరిలో దింపుతాయనేటువంటి అంశంపైన ఇంకా క్లారిటీ రాలేదు. కానీ కాంగ్రెస్ పార్టీ పక్ష అభ్యర్థిగా మాత్రం వైఎస్ షర్మిల ఖచ్చితంగా బరిలోకి దిగుతుందనేటువంటి మాటని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ వర్గాలు చెబుతున్నటువంటి పరిస్థితి. లోక్సభ బరిలో ఉంటేనే కాంగ్రెస్ పార్టీకి మరింత కలిసి వస్తుందనేటువంటి సూచన అధిష్టానం నుంచి వచ్చినటువంటి నేపథ్యంలో షర్మిల లోక్సభ అభ్యర్థిగానే బరిలోకి దిగుతారనేటువంటి వాదన వినిపించింది ఇప్పటివరకు. ఇప్పుడు జరిగినటువంటి అభిప్రాయ సేకరణలో జరిగినటువంటి పరిణామాలు, అలానే నే నేత నేతలందరూ కూడా ఏకపక్షంగా షర్మిల అభ్యర్థిత్వాన్ని సమర్థించినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఆమె లోక్సభ బరిలో నిలుస్తారనేటువంటి మాటకి బలం చేకూరుతుంది. మరొక ముఖ్యమైనటువంటి విషయం, కడప జిల్లా పరిధిలో ఉన్నటువంటి అసెంబ్లీ స్థానాల్లో వైఎస్ వివేకానంద రెడ్డి కుటుంబం నుంచి ఆయన భార్య కానీ కుమార్తె కానీ బరిలో దిగేటువంటి అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించినటువంటి కసరత్తు కూడా పీసీసీ ఇప్పటికే చేస్తున్నట్టుగా సమాచారం ఉంది. అలానే కడప జిల్లాలో ఉన్నటువంటి కీలకమైనటువంటి మాజీ కాంగ్రెస్ నేతలందరినీ కూడా ఏకతాటిపైకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నాల్ని షర్మిల అతి త్వరలోనే మొదలుపెట్టబోతున్నారనేటువంటి అంశాన్ని కాంగ్రెస్ పార్టీ వర్గాలే స్పష్టంగా చెప్తున్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో అసెంబ్లీ ఫలితాలపైన ఎలాంటి ఆసక్తి ఉంటుందో కడప లోక్సభ స్థానం పరిధిలో జరగబోయేటువంటి ఎన్నికపైన కూడా అంతే ఆసక్తి ఉంటుంది. కడప ఓటరు ఎటువైపు తీర్పు ఇస్తారు, ప్రధానంగా వివేకానందరెడ్డి హత్య కేసు చుట్టూ నడుస్తున్నటువంటి ఈ రాజకీయంలో ఎవరి పక్షాన ఓటరు నిలుస్తారనేది కూడా ఆసక్తి రేకెత్తిస్తున్నటువంటి అంశమే.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.